హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే నిన్న షేర్ చేశాను కదా మీకు వీడియో, మా అమ్మవారి తరపున ఆడపడుచులకి ముత్తైదువులకి గంధం తాంబూలం, పసుపు కుంకుమ గాజులు ఇస్తారని. అలాగే ఈ రోజు రానే వచ్చిందండి. ఉదయం 7 గంటల నుంచి కూడా పెద్ద సంఖ్యలో ముత్తైదువులు, ఆడపడుచులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. అమ్మవారి అలంకరణలు అయితే చాలా అందంగా ఉందండి అమ్మవారు. మా అమ్మవారు అధిక సంఖ్యలో కూడా చాలామంది వచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ తాంబూలాన్ని స్వీకరించారు. మా కమిటీ, లేడీ కమిటీ అయితే అసలు ఎంత ఉత్సాహంగా తాంబూలాలు పంచామో మేమైతే. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. ప్రతి ఊర్లో కూడా ఇలానే ఈ కార్యక్రమం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం మా ఊర్లో అయితే ఇలానే చేస్తారు. నా పెళ్ళయిన దగ్గర నుంచి కూడా నేను ప్రతి సంవత్సరం గంధం తాంబూలం తీసుకుంటున్నాను. అమ్మవారి దగ్గరికి ఒక చిన్న బాబుని కూడా తీసుకొచ్చారండి. నెల రోజులు కూడా అయ్యి ఉండదు, అమ్మవారి ఒళ్ళో పెట్టారు బాబుని. అసలు భలే ముద్దొచ్చింది. కొబ్బరికాయలో పువ్వు వచ్చిందండి, చూడండి ఎంత బాగుందో. భక్తులు అందరూ భోజనాలు చేశారండి. రకరకాల వంటలతో భోజనాలన్నీ మంచిగా జరిగాయి. Thank you for watching అండి. Subscribe my channel.